ప్రతి మనిషి మీద ఉండే ఒత్తిడి ఏదైతే ఉంటుందో ఆ ఒత్తిడి వల్ల మనకు వచ్చే ఆలోచనలు కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. విద్యార్థులు కూడా చదివినటువంటి అంశాన్ని ఆ ఒత్తిడికి గురయ్యి వాళ్ళు మర్చిపోతూ ఉన్నారు. పరీక్షల్లో సరైనటువంటి ప్రజెంటేషన్ అనేది చేయలేకపోతున్నారు. అందుకే ఆ స్ట్రెస్కు ముఖ్యమైనటువంటి కారణం ఎందుకు ఆ యొక్క ఒత్తిడి కలుగుతూ ఉంది అంటే భయం వలన లేకపోతే ఇంకేమైనా ఇబ్బందుల వలన ఒత్తిడి ఎందుకు గురవుతా ఉన్నాం? ఆ ఒత్తిడిని తగ్గించుకునే ప్రయత్నం మనం చేసినట్లయితే మనం చేసేటటువంటి వృత్తుల్లో కానీ చదివే విద్యార్థులు కానీ ప్రతి దాంట్లో కూడా విజయం అనేది కంపల్సరీ వస్తుంది. కొన్ని సందర్భాలలో విద్యార్థులు బాగా చదువుతారు, మంచి పర్ఫెక్ట్గా నేర్చుకొని పరీక్ష హాల్లోకి వెళ్తారు. అయినప్పటికీ కూడా అక్కడ ఏమవుతుంది అంటే వాళ్ళు ఆ యొక్క ప్రశ్న ఒకటి చదవగానే దాని జవాబు అనేది వాళ్ళు మైండ్లో నుంచి బయటికి రావడం లేదు. అంటే మొదటి యొక్క అటెంప్ట్లోనే ఫస్ట్ క్వశ్చన్కే ఆ విధంగా వాళ్ళు ఒత్తిడి గురైనట్లయితే ఆ వచ్చే మిగతా యొక్క క్వశ్చన్స్కి ఆన్సర్స్ కూడా అన్నీ కూడా మనం మర్చిపోయే విధంగా ఉంటుంది. కాబట్టి ఒత్తిడికి గురి కాకుండా అవి ఎట్లా మనము చదివి ఎట్లా మైండ్లో పెట్టుకోవాలి, ఆ యొక్క ఒత్తిడి కారణం ఏంది, ఇవన్నీ గుర్తించి సరైనటువంటి విధంగా మన వృత్తిలో కూడా అనేక వృత్తుల్లో కొనసాగేవారు చాలా సందర్భాలలో స్ట్రెస్కి గురవుతూ ఉంటారు. అది మామూలు స్ట్రెస్ కాదు, చాలా ఎక్కువ ఒత్తిడికి గురయ్యి వాళ్ళు ఏ పని చేస్తున్నారో వారికే తెలియకుండా పోతుంది. అందుకే మనము దానిపైన కొద్దిగా మైండ్ కంట్రోల్ చేసుకుంటూ ఆ ఒత్తిడిని కంట్రోల్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళినట్లయితే ప్రతి దాంట్లో కూడా తప్పనిసరిగా మనము విజయావకాశాలు అనేది చాలా మెండుగా ఉంటాయి.